ఉద్యమకారులకు ఇచ్చే సంక్షేమ ఫలాలు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమం చేసిన తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులకు కూడా వర్తింపచేయాలని క్రిస్టియన్ జేఏసీ చైర్మన్ జీలకర్ర రవికుమార్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తెలంగాణ ఉద్యమంలో కీలకమైన భూమిక పోషించిన జేఏసీకి గత ప్రభుత్వం ఎలాంటి అన్యాయం చేయలేదని బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలిపారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక మంది అమరులవుతున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న క్రైస్తవులంతా కలిసి మిలియన్ మార్చ్, చలో అసెంబ్లీ, సకల జనుల సమ్మె ఇలా అనేక రకాలుగా ఉద్యమంలో కీలకంగా పనిచేశారన్నారు. విషయాన్ని గుర్తు చేశారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే క్రైస్తవులకు ప్రత్యేక చట్టం వస్తుందని, ప్రత్యేక నిధులు వస్తాయని ఆశించామన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తమ ఆశలను నీరుగార్చిందన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం తమను గుర్తించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2200 మంది క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులకు ఎలాంటి నిబంధనలు లేకుండా ఇతర ఉద్యమకారుల వలె 250 గజాల స్థలం నిర్మాణం కోసం 9 లక్షలు ప్రతి నెల పెన్షన్స్ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వారు కోరారు.
ఒక తెలంగాణ క్రిస్టియన్ జేఏసీగా ఏర్పడి ఉమ్మడి 10 జిల్లాల నుంచి వెళ్ళి అనేక మంది ఒక గుంపుగా ఏర్పాటు చేయబడి మిలియన్ మార్చ్ కానీ, సహాయ నిరాకరణ కానీ, సకల జన సమ్మెలో ఒక అగాధం జరిగింది. వారి ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తుంటే అనేక మంది దుండగులు వచ్చి వారిని ఆటంకపరిచి వారిని కొట్టి పోలీస్ స్టేషన్ వేసినట్టుగా నిన్నటి దినము జరిగింది. నేను గౌరవనీయులు ముఖ్యమంత్రి వారికి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాను. సార్, గడిచిన ప్రభుత్వంలో ఇదే లెక్క ఉండే, కానీ ఈ ప్రభుత్వం ద్వారా ఇలాంటి సంఘటనలు జరగకుండా మీరు చర్య తీసుకుంటున్నారని, చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా క్రిస్టియన్ జేఏసీ ద్వారా మేము చేసిన ఈ డిమాండ్ ఏదైతే మేము డిమాండ్ చేస్తున్నామో ఆ డిమాండ్లన్నీ ఈ ప్రభుత్వం పరిశీలించాలని, ఈ ప్రభుత్వము ద్వారా ఆ లబ్ధి మేము కోరుకుంటూ, ప్రత్యేకంగా రానున్న పార్లమెంటులో కూడా ఈ క్రిస్టియన్ జేఏసీ ద్వారా ఒక కార్యసాధన కార్యాచరణ ఉంటుందని మీకు తెలియజేస్తూ, మరొకసారి మీ ప్రభుత్వం సాఫీగా సాగాలని.